Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ఉప్పల్ దగ్గర ఉన్న పిజ్జాగూడలో ఉన్నాము. ఇక్కడ మనకి 111 Squre yards లో చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ Facing లో ఉంది. డైమెన్షన్ అయితే చాలా బాగుంది, 25/40. ఈ హౌస్ ముందు 25 ఫీట్ రోడ్ ఉంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇక్కడ మనకి సీసీ రోడ్ ఉంది, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, అలాగే మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ అంటే వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి, లివింగ్ ఉంటున్నారు. కాలనీ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఇది ఒకటే హౌస్ సేలుకుందండి. ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ దొరకట్లేవు. మనకి పిజ్జా మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే నాగోల్ మెట్రో కూడా సేమ్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పక్కన గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే భాష్యం స్కూల్ ఉంది, పక్కన అరోరా కాలేజ్ ఉందండి. ఇక్కడ చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఎందుకంటే వరంగల్ హైవేకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఈ హౌస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇక్కడైతే చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌస్ అయితే ఎవరు కట్టడం లేదు, ఎందుకంటే ల్యాండ్ దొరకట్లేదు. కాబట్టి ఇక్కడ ఏరియాలో చూసేవారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాం కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు, డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసాక మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చిన్న కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్యాప్ వస్తుంది, అలాగే పాయింట్ ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు అండి. కామన్ ఏరియా మొత్తం కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ ఎలివేషన్ కోసం టైల్స్ ఇచ్చారండి. లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ ఉంది. ఫినిషింగ్ అయితే చాలా బాగా చేశారు. అండ్ లోపల చూద్దాం. చూడండి, ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ చేసేది చూడండి. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ హాల్ లో మనకి విండో వచ్చింది. ఇక్కడ ఇంకొక డోర్ ఇచ్చారు. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి టీవీ పాయింట్ అండి. చూడండి, టీవీ పాయింట్ దగ్గర డిజైన్ చేశారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్ వచ్చాయి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి 1 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి బోరు, సంపు బ్యాక్ సైడ్ వచ్చాయి. ఇక్కడ మనకి ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది, అలాగే మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. కిచెన్ చూద్దాం పదండి. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది, మనం డైనింగ్ ప్లేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, పాయింట్ ఇచ్చారు. ఇక్కడ కామన్ వాష్రూమ్ చూడండి, టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇక్కడ కిచెన్, ఇక్కడ చిన్నగా పూజ రూమ్ ఇచ్చారండి. చూడండి, కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. పైన లో రూఫ్ ఇచ్చారు. మనకి కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి.
3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. ఇక్కడ విండో ఇచ్చారండి. చూడండి, ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. అన్ని రూమ్లలో సపరేట్ సపరేట్ డిజైన్ చేశారండి. ఇందులో అటాచ్ వాష్రూమ్, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఆ చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. హౌస్ అయితే కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడైతే కంప్లీట్ గా హౌస్ చూసాం కదా, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి, అందరు లివింగ్ ఉంటున్నారు. కాలనీ అయితే చాలా పీస్ఫుల్ ఉంది. ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తానండి. చూడండి, స్టెప్స్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. కామన్ ఏరియా మొత్తం కూడా మనకి గ్రానైట్ యూజ్ చేశారండి. ఈ హౌస్ కు వన్ స్టీల్ చూద్దాం రండి. చూడండి, ఎక్కడ కనిపించట్లే, అన్ని రాడ్లు చూపించాలి కదా మీకు, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది, చూపిస్తాను రండి. ఈ 4 వచ్చేసి 16 mm, ఈ 2 వచ్చేసి 12 mm అండి. ఇంకా 2-3 ఫ్లోర్స్ చేసుకుని చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. చుట్టూ అన్ని హౌసెస్ లివింగ్ ఉంటున్నారు. ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పీర్జాదిగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 67 lakhs అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా 80% లోన్ వస్తుంది. ఇదైతే చాలా తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే మనం లాస్ట్ టైం ఇక్కడ వీడియో చేసినప్పుడు 100 Squre yards కి 60 చేంజ్ ఉండే, దాంతో పోల్చుకుంటే ఇప్పుడు మనకి 111 Squre yards కి 67 అంటే చాలా తక్కువ ప్రైస్. ఇక్కడ ఏరియాలో చూసే వరకైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే ఉప్పల్ మెట్రో స్టేషన్ కి చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌస్ దొరకడమే చాలా కష్టంగా ఉంది. అన్ని అపార్ట్మెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. తనకు కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చినా కూడా మీరు ఎవరు ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు, డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.